జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దేశంలో ఎవ్వరూ ఇవ్వలేని సంక్షేమ పథకాలు అందిస్తూ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే అప్పుల వల్ల రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది చెప్పి రకరకాల కమెంట్ చేశారు. చివరికి పార్లమెంట్ అయినా ఆర్బీఐ అయినా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు సర్కార్ చేసిన అప్పుల కంటే జగన్ సర్కారే తక్కువ చేసిందని అఫీషియల్ లెక్కలు చెప్పినా కూడా వీళ్ళకు ఒక రెండు పత్రికలు మూడు టీవీ ఛానళ్ళు చెప్పేటివే రాష్ట్రంలో సోషల్ మీడియాలో ప్రచారం చేసే వాళ్ళకు అవి ఎక్కువైపోయాయి. ఆ విధమైన ప్రచారం చేశారు. ఎంత దారుణం అంటే జగన్ ఇచ్చిన వాటికన్నా మేము ఎక్కువ ఇస్తామని చంద్రబాబు మేనిఫెస్టో ఇచ్చినా, హామీ ప్రామిస్లు ఇచ్చినా అప్పుడు ఎవరికీ అనిపించలే రాష్ట్రం శ్రీలంక అయిపోదా, మరి జగన్ ఇస్తేనే శ్రీలంక అయితే మీరు ఎక్కువ ఇస్తే మరి ఏమవుతుంది, అమెరికా అవుతుంది అని చెప్పి కూడా జనానికి అనిపించలేదు, జనానికి అనిపించలేదు. సరే, ఇప్పుడు చంద్రబాబు సర్కారు వచ్చింది, అధికారంలోకి వచ్చారు, ఎట్లా పంచుతారా మీరంటే సంపద సృష్టిస్తాము అన్నారు. మరి సంపద ఎప్పుడు సృష్టిస్తారో ఎట్లా సృష్టిస్తారో తెలియదు కానీ నిన్న ఒక్కరోజే ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు. నిన్న ఒక్కరోజే మంగళవారం ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు. ఈ నెలలో మళ్ళీ ఇంకో నాలుగు వేల కోట్లు తీసుకుంటామని చెప్పి ఆర్బీఐకి ప్రపోజల్ పెట్టారు. ఇంకో నాలుగు వేల కోట్లు ఈ నెలలో తీసుకుంటామని, అంటే ఒక్క నెలలో తొమ్మిది వేల కోట్లు. అంతేకాదు, ఈ సెప్టెంబర్ వరకు మాకు పదిహేడు వేల కోట్లు కావాలని చెప్పి అప్పుడే ఆర్బీఐకి ప్రపోజల్ కూడా పెట్టేశారు, ఆల్రెడీ పెట్టేశారు. నిన్న ఒక్కరోజు ఐదు వేల కోట్లు అప్పు చేశారు. ఈ నెలలో ఇంకో నాలుగు వేల కోట్లు తీసుకుంటామన్నారు. మళ్ళీ సెప్టెంబర్ వరకు పదిహేడు వేల కోట్లు కావాలంటున్నారు. ఇవన్నీ ఏంటివి ఇవి? ఇప్పుడు ఇంకో రకమైన ప్రచారం చేయాలి. చంద్రబాబు స్టామినాను చూసి పోటీ పడి అప్పులు ఇస్తున్నటువంటి ఆర్థిక సంస్థలను పెట్టాలి, పెడతారు. చంద్రబాబు స్టామినా చూసి పోటీ పడి అప్పులు ఇస్తున్నారని చెప్పి అంటారేమో. దీని అప్పులు అనకుండా ఆంధ్రప్రదేశ్ కోసం విరాళాలు ఇస్తున్నారంటారేమో. నిన్న ఒక్కరోజే ఆర్బీఐ ఐదు వేల కోట్లు విరాళం ఇచ్చింది చంద్రబాబుకు. ఈ నెలలో మరో నాలుగు వేల కోట్లు విరాళం ఇవ్వబోతుంది. ఎక్కడ చూసినా డబ్బే డబ్బు అంటారేమో. మరి ఇప్పుడు మాట్లాడాలిగా, ఒకరోజు ఐదు వేల కోట్లు తెచ్చారు. అండ్ ఇక్కడ ఇదంతా కనిపించే ఏమంటారు అఫీషియల్ అప్పు. చంద్రబాబు సార్కి ఇంకో మంచిగా బ్రాండ్ ఉంటుంది, public sector public sector industries ఏదైతే ఉంటుందో దాని మీద కార్పొరేషన్ పేరు మీద విపరీతమైన అప్పులు చేయగల చేయడంలో చంద్రబాబు సార్ దిట్ట అని చెప్పి ఇంతకుముందు ఓ కమ్యూనిస్టులు అయితే చంద్రబాబు గారికి అయితే ప్రపంచ బ్యాంక్ జీతగాడు అనేవాళ్ళు అప్పుడు కమ్యూనిస్టులు. ఈ అప్పుల కంటే పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ పేరుతో చాలా బ్రహ్మాండంగా అప్పులు చేయడంలో నైపుణ్యం ఉంది. అవి ఇంకా ఆంధ్ర ఇంకా ఆంధ్రప్రదేశ్ సర్కారు వాటిని బయటకు రానియదు. మరి ఇన్ని అప్పులు చేస్తూ ఉంటే రాష్ట్రం ఏమవుతుంది? అమెరికా అవుతుంది, సింగపూర్ అవుతుందా?
ఒకరోజు ఐదు వేల కోట్ల అప్పు చేస్తే రాష్ట్రం ఏమవుతుంది? మనం నోట్ చేసుకోవాల్సిన విషయం, ఇంకా ఇంకా నోట్ చేసుకోవాల్సిన విషయం, ఇప్పటికీ సూపర్ సిక్స్లో ఒక్క పెన్షన్ పెంచడం తప్ప ఏది అమలు చేయలే. జూలై వచ్చా అందరి పిల్లలకు అమ్మఒడి ఇస్తామన్నారు, ఇంకా అమ్మఒడి ఇవ్వలే. ఇరవై వేలు రైతు భరోసా ఇంకా ఇవ్వలే. వసతి దీవెన డబ్బులు ఇవ్వలే, విద్యా దీవెన డబ్బులు ఇవ్వలే, మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వలే, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇవ్వలే. ఇవి ఇంకా ఏమి ఇవ్వలే, ఏమీ ఇవ్వలేదు. అప్పుడే ఇన్ని వేల కోట్ల అప్పులు. మరి అవన్నీ ఇచ్చిన తర్వాత ఇస్తారా ఇవ్వరా ఏమో వాళ్ళే చెప్పాలి. మరి అప్పుడు ఎక్కడి నుంచి ఏంటిదంతా, ఎక్కడి నుంచి ఏంటిదంతా? మరి అప్పుడు ఓని గుడ్డలు చించుకున్న వాళ్ళకు ఇప్పుడు చించుకునే గుడ్డలు కాదు, మా ఊరిలో పచ్చారు సంచులు అంటారు, అట్లాంటివి ఏమైనా వేసుకున్నారా? గోనె సంచులు ఏమైనా చించుకునేకి రావట్లేదా? కత్తి తీసుకొని కోసుకోండి మరి ఆ సంచుల్ని. ఇంతకుముందు గుడ్డలు చించుకుంటారు కదా, ఇప్పుడు ఏమైనా గోనె సంచులు వేసుకున్నారేమో చంద్రబాబు సార్ సీఎం అయిన తర్వాత కత్తులు తీసుకొని కోసుకోండి మరి అవి. కానీ నేను ఏమంటానంటే విమర్శ విమర్శ ఎప్పుడు ఒకే విధంగా ఉండాలి కదా. మరి ఇప్పుడు ఇదంతా ఏంటి అని.